అందరికీ నమస్కారం. Welcome to our channel Purely Housewife Vantalu. రసం అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? Tomato Rasam నా స్టైల్లో ఒకసారి చేసేసుకుందాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక లోతుగా ఉన్న కడాయి పెట్టి ఒక లీటరు మంచినీళ్ళు అందులో పోయాలి. ఇప్పుడు ఇందులో పెద్ద సైజు బాగా పండిన ఎర్రగా ఉన్న టొమాటోలు నాలుగు భాగాలుగా కట్ చేసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కల్ని ఆ వాటర్లో వేసి మూత పెట్టి టమాటో ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఈ ముక్కల్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు రసంలోకి వేసే మసాలా పౌడర్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక పదిహేను నుండి ఇరవై వరకు మిరియాలు, ఒక టీ స్పూను జీలకర్ర, రెండు టీ స్పూన్లు ధనియాలు యాడ్ చేసుకుని దీన్ని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అక్కర్లేదండి, కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుంటే చాలు. చూసారు కదా, ఇలా మనం కరుకు కరుగ్గానే మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న రసం మసాలాని మనం ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చూసారు కదా, మన టొమాటో ముక్కలు మెత్తగా మగ్గుతున్నాయి. ఈ స్టేజ్లోనే మనం రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి రసంలో. అలాగే ఇప్పుడు మనం ఒక హాఫ్ టీ స్పూను పసుపు, ఒక ఫుల్ టీ స్పూను కారం యాడ్ చేసుకోవాలి. మనం ఇందాక రెడీ చేసి ఉంచుకున్న మసాలాని కూడా మనం ఇప్పుడు ఈ మరుగుతున్న రసంలో యాడ్ చేసుకుని కొత్తిమీర ఒక పావు కప్పు సన్నగా తరిగి యాడ్ చేసుకుని చిన్న ఉసిరిగాయంత చింతపండు మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు మరిగించిన తర్వాత మనం ఒక్కసారి మూత తీసి చూస్తే టమాటో ముక్కలు మెత్తగా అయ్యుంటాయి. ఇప్పుడు మనం మ్యాషర్ సహాయంతో టమాటో ముక్కల్ని మెత్తగా చిరిపేసుకుంటే టమాటో ముక్కలు ఆల్రెడీ మనకి ఉడికే ఉన్నాయి కాబట్టి మనం చింతపండు వేశాక మసాలా వేశాక ఒక ఐదు నిమిషాలు ఆగాం కాబట్టి రసంలో ఇవన్నీ ఇప్పుడు మనం ఇలా మెదపటం వల్ల బాగా కలిసిపోయి రసం చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు కోసం మనం తడకా పాన్ తీసుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని ఇందులో మనం ఒక పావు టీ స్పూను జీలకర్ర, ఒక పావు టీ స్పూను ఆవాలు, ఒక రెండు ఎండుమిర్చి ముక్కలుగా చేసుకుని అవి, తర్వాత దంచిన ఒక మూడు వెల్లుల్లి రేఖలు, వాటితో పాటు ఒక రెమ్మ కరివేపాకు, మనం ఇంగువ ఒక పావు టీ స్పూను ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే ఆ సువాసనే వేరుగా ఉంటుందండి. రసం గుమగుమలాడిపోతుంది. అబ్బా, దీన్ని గ్లాస్లో పోసుకొని తాగినా చాలే అన్నట్టు అనిపిస్తుంది. మనకి చికెన్ చేసుకున్నా, ఫిష్ చేసుకున్నా, ఏదైనా ఫ్రై ఐటమ్స్ చేసుకున్నా అలా నెయ్యి వేసుకుని ఒట్టిగానైనా ఈ రసాన్ని అన్నంలో కలుపుకొని తిన్నా కమ్మగా ఉంటుంది. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసి దించేస్తున్నాం అనగా ఒక టీ స్పూను ఎండు కొబ్బరి పొడి చల్లుకుంటే మనకి రెస్టారెంట్లో కూడా ఇలాంటి రసం దొరకదేమో అన్నంత అద్భుతంగా కమ్మగా ఉంటుంది ఈ Tomato Rasam. తప్పకుండా ఈ రసాన్ని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పటం మర్చిపోవద్దు. మన ఛానల్ని తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోరు కదో. మరో మంచి వంటతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.